telangana లో congress చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష్ విజయవంతంగా కొనసాగుతుంది. ఈ క్రమంలో ఇప్పటికే పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరిపోయారు. ఇక తాజాగా ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి కూడా వలసలు మొదలయ్యాయి. తాజాగా బీఆర్ఎస్ పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గత పార్లమెంట్ ఎన్నికల్లో జహీరాబాద్ పార్లమెంటు నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసిన గాలి అనిల్ congress పార్టీలో చేరారు. సీఎం రేవంత్ సమక్షంలో వీరు హస్తం గుట్టుకు చేరారు. congress party కండువా కప్పి వీరిని పార్టీలోకి ఆహ్వానించారు సీఎం రేవంత్. ఈ సందర్భంగా మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు ప్రజల ఆకాంక్ష మేరకు congress పార్టీలో చేరాను. నియోజకవర్గ అభివృద్ధి కోసం congress కండువా కప్పుకున్నాను. ఎన్ని రోజులు సహకరించిన అందరికీ ధన్యవాదాలు. పటాన్చెరు ప్రజల ఆశీస్సులతో ముచ్చటగా మూడోసారి నన్ను గెలిపించారు. ఖచ్చితంగా వారి నిర్ణయాన్ని గౌరవించాలి కాబట్టి పార్టీ కండువా కప్పుకున్నాను. గత 10 ఏళ్లు నాకు సహకరించిన కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలంటూ కామెంట్ చేశారు. ఇదిలా ఉండగా telangana లో ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి 9 మంది ఎమ్మెల్యేలు congress కూటికి చేరారు. గూడెం మహిపాల్ రెడ్డితో ఈ సంఖ్య 10కి చేరుకుంది. ఇక రానున్న రోజుల్లో మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా congress లో చేరే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.